ఇందిరమ్మ రాజ్యం కోసమే తెలంగాణ ప్రజలు ప్రజా ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో పేదవారి కలలు కలలుగానే మిగిలాయని విమర్శించారు. ప్రజల కష్టంతోనే ఈ పదవిలో ఉన్నానని, వారి కోరికలు నెరవేర్చడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఖమ్మం రూరల్లో పర్యటించిన ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ మీ ద్వారా సంక్రమించిన ఈ పదవి ఏదైతే ఉన్నాయో, పాలేరు నియోజకవర్గం అంటే నా సొంత ఇల్లు. ఈ పాలేరు వర్గ పాలేరు నియోజకవర్గ ప్రజలకు తప్పకుండా రుణం తీర్చుకునే అవకాశం మీ రూపంలో భగవంతుడు నాకు ఇచ్చాడు. కాబట్టి మౌలిక వసతులకు సంబంధించి ఏదైతే రోడ్లన్నీ ఇరుకున్నాయని చెప్తున్నారు, ఇరుకున్న రోడ్లకి ఆ పక్కనున్న వాళ్ళు స్థలం ఇవ్వగలిగితే తప్పకుండా యుద్ధ ప్రాతిపదిక మీద రోడ్లు వెడల్పు చేయడానికి ప్రభుత్వ పక్షాన ఏ రకమైన ఇబ్బంది లేదు. నిధులు ఎంతైనా ఇందాక సురేష్ అన్న అన్నట్లు తెచ్చే బాధ్యత నాదే. సిమెంట్ రోడ్లు గాని డ్రైన్లు గాని అది కూడా ఎక్కువ టైం కాదు, మొదటి సంవత్సరం పూర్తయ్యే లోపే పాలేరు నియోజకవర్గంలో ప్రతి ఇంటి ముందు సిమెంట్ రోడ్డు వేయించే బాధ్యత ఎన్ని కోట్లైనా నా.